హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ happy Bhogi, happy Sankranti, happy Kanuma అండి. ఇదైతే వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట, దయచేసి ఏమీ అనుకోవద్దు. నేను మేము ఎలా చేసుకున్నాం అనేది వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారు, మేమందరం అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మా చెల్లి ముగ్గులు అయితే వేశారు, మా చెల్లి బాగా ముగ్గులు అయితే వేస్తారు. ఇది హనీ వేసాడు అనమాట. ఇంకా అట్లాగే మా కన్నమ్మ పుట్టినరోజు కూడా ఉంది భోగి రోజున. తను భోగి రోజున పుట్టాడు అనమాట. ఇక్కడ మేము తన పుట్టినరోజు కూడా సెలబ్రేట్ చేసాం అనమాట. అలాగే పండగ ఎలా చేసుకున్నాము అనేది వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే ఇక్కడైతే మా కన్నా పుట్టినరోజు సెలబ్రేషన్లు అయితే స్టార్ట్ చేసాం అనమాట. మా పిల్లలందరూ టైం చూస్తున్నారు, పన్నెండు ఎప్పుడైద్దో తనకి హ్యాపీ బర్త్డే చెప్దాం అని చెప్పేసి. అట్లాగే హ్యాపీ బర్త్డే చెప్పారనమాట పిల్లలు పన్నెండు అవ్వగానే. ఇంకా నైట్ పూట అయితే కేక్ కట్ చేపిస్తున్నాము. ఇక్కడ భాను కూడా ఉందన్నమాట. తను ఈ పండగ అయిపోయిన తర్వాత హైదరాబాద్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. మా మరిది గారు అయితే తీస్తున్నారు వీళ్ళ ఫొటోస్, అవన్నీ నేను వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా మా బాబు చిన్నగా ఉన్నాడని, పెద్ద బాబు ఎత్తుగా ఉన్నాడని కాళ్ళు పైకి పెట్టి నుంచొని అయితే ఫోటోలు దిగుతున్నారు వీళ్ళు. ఇంకా కామెడీ కామెడీగా ఉంటది అనమాట మా ఇంట్లో సెలవులు అయితే అందరం కలిసి అంటే. ఇంక ఇక్కడైతే కన్నాకి హ్యాపీ బర్త్డే చెప్పి అందరం కేకులు అయితే తినిపించాం. ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నారు అనమాట. మా పుట్టినరోజు వేడుకలు అయితే ఇలా సింపుల్ గా ఉంటాయండి. మరి మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మేము మామూలుగా నైట్ అయితే కేక్ కట్ చేస్తాము. ఇంకా పొద్దున్నే ఇంకా ఏమైనా చెల్లి కానీ లేదంటే నేను కానీ ఏమైనా వాళ్ళకి స్పెషల్గా కుక్ చేసి పెడతాం అనమాట. ఇంకా ఇంకా మా మరిది గారు మా చెల్లి కూడా కేక్ కట్ చేసి తనకైతే తినిపిస్తున్నారు అనమాట. ఇంకా ఆల్రెడీ సెలవులు వచ్చినాయి కాబట్టి చెల్లి మరిది గారు పిల్లలు అయితే వచ్చారు. ఇంక ఇక్కడ నేను కూడా తనకి కేక్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ ఫొటోస్కి ఫోజులు అయితే ఇస్తున్నారు మా వాళ్ళు. ఇంట్లో బాగా అల్లరి చేసేది బాను నేను అనమాట.
ఇంకా తెల్లవారుజామున అయితే ఇంకా మేమైతే ముగ్గులు స్టార్ట్ చేసామన్నమాట. చెల్లి అయితే ముగ్గులు వేస్తుంది, హనీ అయితే చాక్ పీస్తో డ్రాయింగ్ వేస్తున్నాడు అనమాట. ఇక్కడ హనీ బాగా డ్రాయింగ్ వేస్తాడు, తనతో అయితే వేస్తున్నాం మేము. చుక్కల ముగ్గులు అయితే చెల్లి వేస్తున్నాం అనమాట. వీటికి మేము ఇంకా రంగులు అయితే మేము కలర్స్ అయితే దిద్దాం అనమాట. ఇంకా వీడియో చూ చూడటానికి రెండు మూడు నిమిషాల్లో అని ఉంది కానీ కానీ చాలా టైం అయితే పట్టిందండి. మేము మూడింటికి స్టార్ట్ చేస్తే ఆరింటికి అట్లా అయినాయి అనమాట కలర్స్ అవి వేయటం. ఫోన్లో అయితే పెట్టించాం, ఇది కావాలి ఇది వేస్తా అంటే తనైతే డిజైన్ చేశారనమాట. చూసారు కదా. ఇంకా భోగి రోజునైతే ఇట్లా ముగ్గులు అయితే వేసామన్నమాట మేము. మేమందరం ఇంకా ఒక నైన్ మెంబర్స్ ఉంటాం అనమాట. అందరమే ఇంకా అక్కడ ముగ్గులు వేసే వాళ్ళు ముగ్గులు వేస్తుంటే భోగి మంటలకి రెడీ చేసుకున్న వాళ్ళు భోగి మంటలకి రెడీ చేశారనమాట. తనైతే బాగా డ్రాయింగ్ వేసాడు. మేమైతే కొంచెం కలర్స్ వేరేలా దిద్ది దాన్ని చండాలం చండాలం చేసాం అనమాట. అందరం కలిస్తే అదొక సందడి కదండి, ఇల్లంతా కొంచెం బాగుంటుంది అనమాట. పిల్లలు ఉంటారు కదా, ఎక్కువగా జనాలు ఉంటే ఏంటంటే కొంచెం సందడిగా ఉంటుంది. మేము ముగ్గురమే ఉంటే ఏంటంటే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. అమ్మ అయితే రాలేదండి పండక్కి, రమ్మని చెప్పాము కానీ అమ్మ మొక్కలు అవి పెట్టారు, పోతొచ్చినాయి అనమాట. మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అమ్మ అయితే రాలేదు. ఇక్కడ గాలిపటాలకైతే మా బాబు రంగులేస్తున్నాడు అనమాట. చూసారు కదా, ఇంగ్లీష్ కూడా బాగా రాస్తాడు హనీ, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. తను చదివే సిక్స్త్ క్లాస్, బాగా రాస్తాడు ఇంగ్లీష్ కూడా. హ్యాండ్ రైటింగ్ కలిపి రైటింగ్ అని మంచిగా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే భానుగాడు మా చెల్లి అయితే ఇంకా ఒకళ్ళు ముగ్గులేస్తా ఉన్నారు, ఒకళ్ళేమో కలర్స్ దిద్దుతా ఉన్నారు అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. ఇంకా విద్య నేను వచ్చేసి హనీ వేసిన గంగిరెద్దుకును అది ఉంది కదా పాట్, దానికైతే కలర్స్ వేస్తున్నాం అనమాట మేము. ఇవైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి కలర్ బాటిల్స్ అయితే, వాటితో అయితే వేస్తున్నాం అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి, చక్కగా సింపుల్గా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇవైతే ట్రై చేసాము. వేరే కలర్స్ అయితే చేతికి అంటుకుపోయి ఏంటంటే కొంచెం వదలట్లేదు అనమాట. ఈ బాటిల్స్ ఏంటంటే చేతులతో పని, ఇట్లా ఫింగర్స్తో పని ఉండదు కదా, జస్ట్ బాటిల్తోనే అట్లా డ్రా కలర్స్ అయితే వేసామన్నమాట. చెల్లి అయితే ఇది వేసారనమాట. వేసి హ్యాపీ భోగి అని చెప్పి అయితే రాశారు భోగి రోజున అనమాట. ఇది తెల్లవారుజామున.
ఇంక ఇక్కడైతే భోగి మంటలు అవి లోపలికి అవి అయితే కట్టెలు అవన్నీ బయటకు వచ్చేస్తే మా హస్బెండ్ వచ్చేసి లోపలికి నెట్టేస్తున్నారు అనమాట అవి. ఇంకా మా ఇంటి దగ్గర ఇది ఒక కాలనీ కదండి, చుట్టూతా చేలు ఉంటాయి, దోమలు అయితే బాగా ఉన్నాయి అన్నమాట. ఇంకా చలి కూడా బాగా వేస్తుంది. ఇంకైతే విద్యగాడు అయితే స్నాప్ తీస్తున్నాడు భోగి మంటని. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమందరం అయితే కలిసి ఇలా ఎంజాయ్ చేసాం అనమాట పండుగని. ఇంకా భోగి మంటల దగ్గర అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముగ్గులు అవ్వగానే రావటం, కొంచెం సేపు చలి కాగటం, మళ్ళీ వెళ్ళటం, రంగులు వేయటం ఇలా అయితే జరిగిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. మా కన్నయ్య పుట్టినరోజు కదా, తన కోసం అని చెప్పేసి అట్లాగే బిర్యానీ దినుసులు అవి వేసాను. అది నెయ్యితో నెయ్యి కాగిన తర్వాత బిర్యానీ దినుసులు అవి కొంచెం అయిన తర్వాత జీడిపప్పులు అయితే వేసాను. మా కన్నయ్యకి జీడిపప్పులు అంటే బాగా ఇష్టం అని చెప్పేసి తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసాను అనమాట అందులో. అంటే అందరికీ వచ్చు కుక్ చేసుకోవటం, కాకపోతే నేను ఇంట్లో ఎలా నా స్టైల్లో నేను ఎలా కుక్ చేస్తానో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కుక్ చేస్తారు కదండి. ఇక్కడ వచ్చేసి మిల్ మేకర్లో వేడి నీళ్ళల్లో నానపెట్టాను అనమాట ఒక అరగంట. అవి కూడా వాటర్ పిండేసి వేస్తున్నాను అనమాట. అవి కూడా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే లైట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోనే ఉడికిపోతాయి అని చెప్పేసి వేస్తాను అనమాట. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు. ఇవేమో బఠానీలు అనమాట, పచ్చి బఠానీలు. అంటే కలర్ ఏం కాదండి, మేము అవి కాయలు అయితే తీసుకొచ్చి అందులో గింజలు అయితే తీసి ఒక గంట సేపు అయితే నానబెట్టాను శుభ్రంగా వాష్ చేసి అవి అయితే వేస్తున్నాను అనమాట. వెజిటబుల్ బిర్యానీ అంటే మన ఇష్టం అండి, ఏమైనా వెజిటబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్నంత వరకు అవి యాడ్ ఏమేమి ఉన్నాయో అవి యాడ్ చేసి బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అలాగే ఒక అరగంట ముందు బిర్యానీ రైస్ అయితే నానపెట్టుకున్నాను. ఒక గ్లాస్ బిర్యానీ రైస్ అయితే గ్లాసున్నర వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం పులుగ్గా కావాలి అనుకుంటే గ్లాసు పావు పోసుకోవచ్చు. అది రైస్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క రైస్ ఏంటంటే గ్లాస్కి గ్లాసున్నర వేస్తే ఏంటంటే చిమిడిపోతుంది అనమాట. మనం అది రైస్ నానపెట్టుకునే టైంని బట్టి ఉంటుంది. ఇక్కడైతే క్యారెట్లు, బంగాళదుంపలు, టమాటాలు కూడా వేసేసి మొత్తం కలుపుకొని సాల్ట్ వేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలండి.
నాకు కొంచెం మాట్లాడడం రాదు, ఏమీ అనుకోకండి, దయచేసి తప్పులు ఏమైనా ఉంటే క్షమించగలరు. దీనికి సాల్ట్, ఇది రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, అలా తినలేమన్నమాట. ఉప్పు ఎక్కువైతే, ఉప్పు తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ మారిపోతుంది, ఉప్పుగా అయిపోతుంది అనమాట. నేను అందుకే కొంచెం వేసాను అనమాట. తర్వాత వాటర్ యాడ్ చేసిన తర్వాత చూసుకొని సాల్ట్ వేయొచ్చు అని చెప్పేసి కిందట్లో వాటర్ అయితే పోసుకొని ఇవి మరిగేంత వరకు సిమ్లో పెట్టుకుని అయితే మరిగించుకోవాలి. అందులోనే కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేయండి, లేకపోతే కరివే కరివేపాకు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కరివేపాకు చెట్టు అంటే మాకు ఇంటి దగ్గర ఉందండి పెద్ద చెట్టు, ఇంకా నేను ప్రతి దాంట్లో కరివేపాకు అయితే వేస్తాను అనమాట. ఇంక ఇవి మరిగిన తర్వాత ఏంటంటే నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవైతే నీళ్ళు పోయేంత వరకు వడగట్టుకుని అందులో వేసేసుకోవాలన్నమాట. కాకపోతే నేను ఏంటంటే ఇందులో డైరెక్ట్గా వాటర్ అంతా పోయేంత వరకు ఉంచి దీంట్లో రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి సిమ్లో ఒక పది నిమిషాలు పెట్ ఫస్ట్ హైలో పెట్టుకోండి, తర్వాత మీడియం పెట్టుకోండి. మరీ మంట ఎక్కువ పెట్టుకున్నా కూడా బిర్యానీ రైస్ మాడిపోతుంది అనమాట, అడుగు మందంగా లేకపోతే చూసుకొని కొంచెం మంటని అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. నేతితో చేసుకుంటే ఏంటంటే బిర్యానీ చాలా బాగుంటుంది. నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు ఏంటంటే ఫ్రీడమ్ ఆయిల్ కానీ మన దగ్గర ఏ ఆయిల్ ఉంటే దాంతో కుక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ రైస్ అంతా వేసిన తర్వాత ఏంటంటే కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలన్నమాట అడగంటకుండా. నాకేంటంటే కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనిపించింది. చూసారు కదా, ఇట్లా అయితే నేను బిర్యానీ అయితే కుక్ చేశాను అనమాట. కొంచెం మూత పెట్టి దీని మీద కొత్తిమీర పుదీనా వేసి సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచాను. మంచిగా రెడీ అయింది. మా కన్నయ్యకి వెజిటబుల్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని తన కోసం అయితే చేశాను అనమాట. తన పుట్టినరోజు కూడా ఉంది, అలాగే భోగి ఉంది కదా, భోగి పండుగ, అందుకని చెప్పేసి రెండు కలిసి వస్తాయిలని చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తనకి స్వీట్ అంటే అంతగా ఎక్కువగా ఇష్టపడ్డండి స్వీట్ మా కన్నయ్య, అందుకని చెప్పేసి కొంచెం పంచదారతో సేమియా అయితే కాసాను అనమాట. ఇది జీడిపప్పులు బాదం పప్పులు పొడి అయితే కలిపాను లాస్ట్లో. మా అమ్మ చేస్తారనమాట, బాగా చేస్తారు ఆవిడ. చిన్నప్పుడు మాకు చేసి పెట్టేవాళ్ళు, అది చూసి నేను నేర్చుకున్నాను. మొత్తం రెసిపీ కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిర్యానీ అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఇంకా తన కోసం ఇది దీని మీద బాదం ఉంటుంది కదా, అది చిన్న చిన్నగా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదైతే కూ చల్లగా ఉంటే చాలా బాగుంటుంది, చల్ల చల్లగా తింటే. ఇక్కడ వచ్చేసి ఇంకా బంగాళదుంప మిల్ మేకర్ కుర్మా అనమాట. ఇవి పది నిమిషాలు నానబెట్టాను అనమాట వేడి నీళ్ళల్లో. ఈ నానబెట్టిన వాటిలో కొంచెం బిర్యానీలో అయితే వేసాను. అవన్నీ వాటర్ గట్టిగా పిండేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఉంటే ఆయిల్, నెయ్యి ఉంటే నెయ్యి అనమాట. నేతిలో ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఎక్కువగా నేను ఇంట్లో నెయ్యి వాడతాను, జీడిపప్పులు బాదం పప్పులు ఎక్కువ వాడతాను అనమాట. ఇంట్లో మా హస్బెండ్ మా బాబు తింటారు. మా బాబు కంటే కూడా మా హస్బెండ్ ఎక్కువ తింటారు అనమాట అవి. ఇంక ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే చిన్న ఫ్లేమ్ పెట్టుకొని. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే పసుపు నేను వేయడం మర్చిపోయాను అనమాట. వీడియోలు చూసుకుంటే తెలుస్తుంది పసుపు వేయడం మర్చిపోయానని. ఇందులోనే ఈ ఆయిల్లోనే కొంచెం బంగాళదుంపలు కూడా ఉన్నాయి కదండి, అవి పచ్చివి అనమాట. దానిపైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి అదే నూనెలో. బంగాళదుంపలు కొంతమందికి పడదు కదండి, వాతం కీళ్ళ నొప్పులు వస్తాయి అనమాట. వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళు ఉట్టి మిల్ మేకర్లతోనైనా చేసుకొని తినొచ్చు అనమాట. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవన్నీ ఫ్రై చేశారు కదా, ఇందులోనే కొంచెం ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఒక one two spoon one spoon వచ్చేసి నెయ్యి వేసుకోండి. అలాగే ఇందులో మీకు ఇష్టమైతే జీడిపప్పులు యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రతి కర్రీలో జీడిపప్పులు వాడతానండి కొంచెం. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు తీసేసి వాటిలోనే పక్కన పెట్టేసుకోండి. ఇదే ఆయిల్లో మీకు ఇష్టమైతే కనుక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు చెక్క వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. అలాగే గసగసాలు కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ఏంటంటే జీడిపప్పులు పేస్ట్, జీడిపప్పులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, రెండు టమాటాలు కలిపి పేస్ట్ అయితే చేశాను అనమాట. జీడిపప్పులు అయితే ఒక పది నిమిషాలు నీళ్ళల్లో నానపెట్టానండి. మీకు ఇష్టమైతే ఇందులో లవంగాలు కానీ ధనియాలు కానీ ఇవాళ జీలకర్ర కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఏమేమి యాడ్ చేయలేదన్నమాట. కడుపులో మంట వస్తుంది చిన్నపిల్లలు కదండి, మళ్ళీ ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను మసాలా దినుసులు అయితే ఏమీ యాడ్ చేసి మిక్సీలో పట్టలేదన్నమాట. ఓన్లీ జీడిపప్పులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయలు, రెండు టమాటాలు మొత్తం కట్ చేసేసి ఇందులో వేసేసి పేస్ట్ చేసి ఇది మంచిగా ఫ్రై అయ్యేంతవరకు, ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ముందే పచ్చిమిరకాయలు వేస్తే ఏంటంటే అవి వేగిపోతాయి అన్నమాట. ఇందులో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇంక ఇది కొంచెం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలన్నమాట, ఉడికించుకోవాలి దీన్ని. ఇందులోనే కాస్తంత సాల్ట్, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. నేనైతే పొడి మసాలా అట్లాంటివి ఏం వాడనండి. మా ఇంట్లో వాళ్ళు మళ్ళీ కడుపులో మంట గ్యాస్ వస్తుంది అంటారని చెప్పేసి నేను పొడి మసాలా అయితే ఏ కర్రీలోనూ వేయను అనమాట.
చికెన్లో కూడా వేయను నేను. ఇందులోనే కొంచెం అది ఇందాక మిక్సీ పెట్టుకున్నది ఉంది కదా, మిక్సీ జార్లో వాటర్ పోసి క్లీన్ చేసి పక్కన అయితే పెట్టాను అనమాట. అది కొంచెం వాటర్ పోసుకున్నాను. కొంచెం అంటే కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని అది కొంచెం మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, అవైతే అందులో పెట్టుకొని ఫ్రై చేసుకో మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మరీ చిక్కగా ఉంటే కనుక గ్రేవీ. ఇందులో వాటర్ ఏంటంటే మీరు ఉప్పు కారాలు అన్నీ చూసుకున్న తర్వాత మీకు ఎలా కావాలనుకుంటే అలా వాటర్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ఏంటంటే పొయ్యిని సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ ఏంటంటే ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే మిల్ మేకర్లు కూడా మంచిగా వాటిలో ఉడుకుతాయి అన్నమాట. అలాగే ఇందులో కొంచెం అంత పెరుగు మంచిగా ఇది చేసేసుకొని గడ్డలు లేకోకుండా పెరుగు కలుపుకోవాలన్నమాట. ఇందులో ఇందులో వాటర్ యాడ్ చేసాను, అది క్లిప్ మిస్ అయిందండి, సారీ. మనకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది రైస్లోకి కానీ చపాతీ, పుల్కా, బిర్యానీ రైస్, మామూలు రైస్ దేనికైనా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
డ్యామ్ చూడటం కోసం ఒక పెద్ద కొండ పైకి ఎక్కుతున్నాను.
కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో నిమ్మకాయ అయితే పిండుకోండి.
అలా ఎక్కుతున్నప్పుడు ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మొదట నేను దీన్ని చూసి మబ్బులు అనుకున్నాను, కానీ కాదు.
మీకు పులుపుకు తగినట్లు నేనైతే ఒక నిమ్మకాయ పిండుతున్నాను అనమాట. ఇందులో
ఇక్కడ వీళ్ళు కూడా కట్టెలు పెట్టుకుని వండుకుంటారు. కొన్ని సందర్భాల్లో ఆ పొగ అంతా ఈ కొండల చుట్టూతా గాలి లేక ఇక్కడే బ్లాక్ అయిపోయింది.
గింజలు తీసేసాను నిమ్మకాయలోది చాకుతో. ఇంకా గింజలు లేకుండా నిమ్మకాయని అయితే పిండుకోండి.
చూడండి, భలే ఉంది కదా, చాలా విచిత్రంగా అనిపిస్తుంది.
మళ్ళీ గింజలు పడ్డాయంటే చేదు వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు పొద్దున్నే సమయం మనకి ఎనిమిది అవుతుంది.
అలాగే మీ దగ్గర ఉంటే కనుక కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి.
డ్యామ్ దగ్గరకు వచ్చిన తర్వాత కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది వ్యూ మట్టికి. అసలు భలే ఈ మొత్తం ఈ అలాగే మధ్యలో ఐలాండ్ చూడటం కూడా చాలా బాగా ఆశ్చర్యాన్ని కలిగించింది.
కూర ఎప్పుడైనా హడావుడిగా కుక్ చేయకోకుండా ఇలాంటి కర్రీస్ ఏంటంటే సిమ్లో పెట్టుకొని వండుకుంటే చాలా బాగుంటాయండి. అలాగే కసూరి మేతి ఉంటే మీ దగ్గర కొంచెం మెత్తగా ఇట్లా మదుపుకొని వేసుకోండి అనమాట.
చూడండి, భలే ఉంది. అట్లా ప్రయాణిస్తూ అదేమో ఒక ఐలాండ్, అక్కడంతా మొత్తం కయాకింగ్ బోట్స్, స్పీడ్ బోట్స్ ఉన్నాయి.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎక్కువగా వేయొద్దు, కొంచెం జస్ట్ వేసామా లేదా అన్నట్లు కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఇవాళ సెలవు రోజు, అందుకనే ఇతను మరి ఒక రెంటల్ ఇస్తారనుకుంటా. డక్ బైక్స్ అంతా.
ఇలా నూనె పైకి వచ్చేంతవరకు సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది అనమాట. ఈ కర్రీ ఏంటంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే గార్లిక్ అని చెప్పేసి ఇంకా పప్పు అయితే వేస్తున్నాను అనమాట గ్రైండర్లో. ఇందులోనే కొంచెం చిన్నగా అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కోసి వేసేసానండి. అది కూడా మిస్ అయిందనమాట. వీడియో ఆన్ చేశాను అనుకున్నాను కానీ వీడియో ఆన్ చేయలేదు. ఈ మతి మరుపు అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుందండి. వీడియో తీస్తున్నాను అనుకుంటున్నాను, రికార్డ్ అవుతుంది అనుకుంటున్నాను కానీ వీడియో రికార్డ్ అవ్వట్లేదు అనమాట అది. ఇంక ఇక్కడ వచ్చేసి పిండి అయితే తీసి పక్కన పెట్టేసాం అనమాట. అందులోనే నేను కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే కట్ చేసి వేసాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే కొంచెం క్యారెట్ తురిమి వేసాను.
సరిపడా సాల్ట్ అయితే వేసి ఇంకా కలిపేసేసి గారెలు అయితే వేస్తున్నాను అనమాట. మా కన్నయ్యకి, హనీకి, మా బాబుకి ఇవంటే చాలా ఇష్టం గారెలు అంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, బిర్యానీ రైస్, ఇక్కడ వచ్చేసి స్వీట్ చేసాం కదా అది, ఇంకా కూర్మ, పెరుగు, రైతా అనమాట. ఇవన్నీ చేశాను. ఇంకా ఇంకా మేము అయితే భోజనానికి కూర్చుంటున్నాం అనమాట. ఇంకా ఇస్రాకులు అయితే తీసుకొచ్చామండి. ఇంకా మా మరిది గారు అయితే మనిషికి మూడు నాలుగు అట్లా పెడుతున్నారు అనమాట. ఆయన ఏంటంటే ప్రతి ఒక్కరికి సమానంగా రావాలని చూస్తూ ఉంటారు. మళ్ళీ ఒకరికి ఎక్కువ తక్కువ అంటే చిన్నపిల్లలు కదండి, మళ్ళీ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అనమాట. స్వీట్ అయితే ఇంకా ప్రతిదీ వడ్డిస్తూ ఉన్నారు. చెల్లికైతే కొంచెం నడుము నొప్పి ఉందన్నమాట పాపం తను, అందుకని చెప్పేసి పక్కన కూర్చుంది. మా మరిది గారు అయితే వడ్డిస్తున్నారు పిల్లలకి. ఇంకా మేమందరం ఎప్పుడు కలిసినా కూడా ఇలాగే కలిసి కూర్చొని భోజనం చేయటం, కలిసి మాట్లాడుకుంటాం, ఇలా జరుగుతాయి. మాట్లాడుకున్నా ఎందుకంటే నేను రికార్డ్ చేయనండి, ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ అయితే ఆపేసేసి నా వీడియోస్ కనుక తన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారైతే అవుతారు మీరు. ఇక్కడైతే భాను, విద్య మేమందరం కలిసి అయితే కూర్చున్నాం అనమాట. వీడియో అక్కడ నేను ట్రైపాడ్కి అయితే ఫోన్ పెట్టేసి పక్కన వచ్చి కూర్చున్నాను అనమాట నేను. ఇంకా ఇంకా మేమందరం అయితే ఇలా ఇంకా గారెలు అవన్నీ బాగా కుదిరినాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట మా మరిది గారు. స్వీట్ అది మా మరిది గారికి స్వీట్ ఎక్కువ నచ్చింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి భాను స్నానం చేసి అయితే వచ్చింది. అందరికీ కలిసి తినాలి, కలిసి ఉండాలనే ఉంటాయి. అందరికీ కొన్ని కొన్ని జరగకపోవచ్చు, ఉన్న వాటితోనే తృప్తి పడతాలో చాలా హ్యాపీనెస్ ఉందని నేను అనుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు అమ్మ అమ్మ రాలేదు, అక్కడ అమ్మకి పనులు ఉన్నాయి కాబట్టి మేము రమ్మని ఆవిడని ఇబ్బంది పెట్టలేదన్నమాట. ఉన్న వాటిల్లో వచ్చిన వాళ్ళతోనే హ్యాపీగా ఉండటం అయితే మేము అమ్మ దగ్గర నుండి అయితే నేర్చుకున్నాము. అమ్మ అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని బలవంతం చేయకూడదు అని అంటారనమాట. అలాగే కొన్ని వీడియోస్లో మా చెల్లి వాళ్ళు, మా మరిది గారు వాళ్ళు మా తరపున వాళ్ళే కనిపిస్తారు, మా అత్తయ్య తరపు వాళ్ళు అయితే కనిపించరండి. వాళ్ళకి అంత ఇష్టం లేదు. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you for watching.